సత్యవతి మొన్న సాయంత్రం ఊరెళ్ళింది. నిన్న రాఖీ పండుగ. నిన్న రాఖీలు గట్ట కట్టించుకుని నిన్న సాయంత్రం వచ్చేతకు చూసింది. అయితే నిన్న సాయంత్రం వాళ్ళకి వర్షం అయితే పడిందంట. కరెక్ట్గా ఇక్కడికి బయలుదేరే టైంలోనే వర్షం పడిందని ఇక్కడికి రాలేదు. మాకు పొద్దున్న నాలుగు గంటలు కూడా మాకు వర్షం అయితే పడింది. ఇంకా సత్యవతి ఈరోజు రావచ్చు. సత్యవతి పుట్టింటికి వెళ్ళి ఇది మూడో రోజు. ఈరోజు నేను పనిలోకి వెళ్ళిపోతున్నాను. పొద్దున్నే అన్నం గట్ట పెట్టుకున్నాను పొయ్యి మీద. ఉడికిందో లేదో చూద్దాం. అన్నం ఉడికిన తర్వాత క్యారేజీలో పెట్టుకుని నేను పనిలోకి అయితే వెళ్ళిపోతాను. ఇంకొడకలే చెప్పు.
ఏయ్ ఏయ్ క్యారేజ్
చెప్పరా రేయ్ చెప్పు. హాయ్ చెప్పనండి. ఏంటి ఏంటి మళ్ళీ బాగా వెళ్ళిపోతున్నారు కొట్టుకాడికి? మందు ఎత్తకు వెళ్తున్నామండి. ఇది ఏత ఆర్డర్ వచ్చింది, మందు బత్తాలు వేసుకెళ్ళాలి ఆర్డర్ మీద. హాయ్ అండి.
కన్నా ఎదిరించరా నా కన్నా ఎదిరి
రేయ్ మందు ఎత్తకి వెళ్తున్నామండి ఈరోజు. సెంటర్లోకి వచ్చాము. ట్రాక్టర్ మీద మందు బత్తాలు వేసి వేసుకుని చేను కాడికి వెళ్ళి కలుపుకుని మందు గట్ట వేయాలి. సూర్యమామని మాట్లాడమంటే చూసారా మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాడు.
నేను రానన్నా. అమ్మాయి అమ్మాయి రాజుగారు ట్రాక్టర్ కావాలంటున్నాడు. ట్రాక్టర్ కూడా వచ్చి ఎండ నువ్వు తిప్పిస్తావు, ఎండ చూడాలా? అమ్మో ఇలా కొట్టేస్తుంది బాబు. ఓయ్ కొబ్బరి.
కరెంటు పైన మనం కింద. ప్రతి దేశంలో
ఇటు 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 నడవండి. గేట్ వేసేసాడు అంట నాన్న. తేవండి గేట్ తేవండి ఎక్కి తీసేస్తాడు తమ్ముడు. ఎదరిగేంటమ్మా గెంటు ఈసారి తెవి పైది కూడది నడవండి. స్లోగా ఎక్కు, జాగ్రత్తగా ఎక్కు. ఆదిత్య కాలు కడుక్కోండి.
ఒరే చెప్పవే హాయ్ రాజు, నువ్వు చెప్పరా, ఇటు చెప్పరు కానీ అలాగా.
నాకు వచ్చేది హాయ్ అండి.
ఇరిక్కిపో అత్తుకుని రావి.
ఆడికి మూడొత్తేనే వేస్తాడు డ్యాన్స్, మనం ఏమన్నప్పుడు వేయడు. ఇదిగోండి బాడకు వేయాలా మొత్తం ఎన్ని ఎకరాలు రాజు ఇది? మొత్తం పన్నెండు ఎకరాలకు వేయాలండి. ఇరవై ఆరు బత్తాలు వేసుకొచ్చాం ట్రాక్టర్ మీద. మొత్తం మేము వచ్చేసి ఆరుగురు మనుషులు, ఆరుగురు మనుషులు ఇరవై ఆరు బత్తాలు ఈ పదమూడు ఎకరాలకు వేసి అప్పుడు ఇంటికి వెళ్ళాలి. ఎన్ని?
పది పన్నెండు.
పన్నెండు ఎకరాలా? సరే నేను కూడా కలిపేస్తాను అది. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా పన్నెండు తొమ్మిది నిమిషాలు అయిందండి. మాకు మందేతం అయిపోయింది మొత్తం. మేము నాయన గొట్టు చాలా ఎత్తుంది. మొత్తం మేము ఆరుగురు మంది వచ్చాం కదా, ఆరుగురికి పదమూడు ఎకరాల ఇరవై మూడు బత్తాలు వేసేసాము. మొత్తం కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ వచ్చేసి నాలుగు వేలు.
ఆగొద్దు. అమ్మో ఈ రోడ్డు ఫోన్ మన గురించి ఆగిందయ్యా. ఊళ్ళో కూడా పడ్డదంట. ఊళ్ళోనే ఇక్కడ పడలేదా? చేసిన.
వాళ్ళ సౌండ్ తగ్గించేమని సెల్ ఫోన్. ఎంతసేపు అయింది వచ్చి?
చేతమే
ఆ?
నానా, వచ్చేటప్పుడు ఆటలు కూడా దొరకలే.
ఏం కూర?
కోడిగుడ్డు కూర.
ఇగో.
అడుగు అడుగు.
ఇక నువ్వు అన్నం తినేటప్పుడు కూడా సెలనే రాక నువ్వు. ఇక డబ్బులు మొత్తం ఆరు వందల యాభై వచ్చినాయి. అయితే నూట నలభై రూపాయలు వాళ్ళ దగ్గర ఉన్నాయి, చిల్లర మార్చి ఇస్తామని చెప్పారు.
లోపలట్టు ఎండ చేస్తే పుచ్చుకోకూడదు.
సరే వద్దులే, అలా ఉండు. సరే అన్నం తినండి, నేను తాళం చేస్తాను. నేను
మల్లె పువ్వులాగా ఉంది,
ఎలాగుందన్నా?
మన పువ్వులాగా ఉంది.
ఒంగో కొద్దిగా ఒంగోలు నుంచింది కూడా ఇప్పుడు వీడియో సగం మోకాళ్ళ మీద ఒంగుని తీయాలి. కూర చూపించు, కూర అందులో అంత ఉప్పు చప్పుడులాగా ఉంది. ఇందాక వీడు ముద్ద ఎట్టాడు కదా, సరిపోయిందా?
సరిపోయింది.
వీడు చూపించు అప్పుడు నుంచోకాలుగా ఒంగో ఆదిత్య, నుంచుని తీస్తే కాపాడదు.
అవును ఇక్కడ
ఎంట అంటే అలా జరిపే ఇక్కడ ఫోను వెనక్కి వెళ్ళిపోయేసారి.
వెనక్ వెనక్కి వెళ్ళి సారి.
అమ్మో అన్నం కాలిపోతుంది.
తల్లిగా యాస్మని.
రాజు తీరా కొట్టుకాడికి వెళ్ళి బ్లీచింగ్ పౌడర్ అట్టుకొద్దున్నాను, తొట్టు కడగాల. సత్యవతి నేను కొట్టుకాడికి వెళ్తున్నా, తొట్టు కడగాల, బ్లీచింగ్ పౌడర్ తెచ్చి అందులో వేస్తాను. ఈ తొట్టు ఈ వానాకాలం నాసుత్తుని పట్టేస్తుంది బాబు.
కడగాల. రే కది కుదురుకుంటారా నాయన కతి నాన్న. ఆగు నేను వెళ్ళకేద్ది నాకు. అది నేతనా ఆగ నేతనా ఆగరా. మళ్ళీ గులాబీ మొగ్గలు ఏమొత్తలే. ఉన్నాండి కొట్టుకాడికి వెళ్ళొద్దానండి. వెళ్తున్నాను నాన్న పనిలోకి. టెక్నూరు కూడా వెళ్తున్నారా? రండి నాండి. రే అక్క వస్తుంది ఆగరా నాయన, అక్క వస్తుంది ఆగరా. అదిగో ఆ దూల పనులే చేయొద్దు అనేది. దాంతో నీకేం పని? అది ఎలాగ ఎలాగేస్తున్నా ఏనే పొలమా? సూరమయ్య కేకేమన్నాడా? ఇగ ఎవరే డబ్బులు ఇగ పట్టుకోండి.
బ్లీచింగ్ అన్ని
బ్లీచింగ్ పౌడర్ అండి అడగండి. రెండు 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 లక్ష్మణ గారు బ్లీచింగ్ పౌడర్ రెండు ఇచ్చి వీళ్ళిద్దరికి చెరుకు పది రూపాయలు పప్పలేమండి. పది రూపాయలకు మించి ఎక్కువ ఇవ్వకండి, ఇందాక తిన్నారు వాళ్ళు.
ఏం డబ్బులా?
బ్లీచింగ్ పౌడర్ రెండు ఇవ్వండి.
లీసింగ్ లేదండి.
లేదండి. అయ్యో
చాలా
ఎంతండి ఒకటి ప్యాకెట్ ఇది?
పది రూపాయలు.
పది కాదు, ఇంకా ఎక్కువే.
అయ్యో ఇంకా ఎక్కువ.
పది కాదు,
సరే ఓ ప్యాకెట్ తీయండి చెప్తాను.
ఇరవై ఎంత ఉంటుంది. పెద్దవి, చిన్నవి లేవు, చిన్నవి లేవు.
పెద్ద ప్యాకెట్లు అండి. సర్లే ఒకటి ఇవ్వండి.
అవును కొనుక్కుంటాను, ఒకవేళ వస్తే నీకు డబ్బులు ఇస్తాను.
ఏదమ్మా సార్ అది? ఇదేంటి దీని మీద రేట్ ఏ లేదేంటండి?
ఇరవై రూపాయలు అది.
భీమవరం నుంచి వస్తుంది ఇది. ఇరవై అనండి. వీళ్ళిద్దరికి చెరుకు పది రూపాయలు అయినామండి.
ప్యాకెట్ పట్టుకుని చెప్పేయచ్చు.
దీని మీద రేట్ ఉందిలే అండి.
ఏంటి ఏమైంది మీకు?
అరే ఏం కావాలి తీసుకోండి రా, తీసుకోండి బేగా వెళ్ళిపోదాం.
నాకు ఇది ఒకటి ఇవ్వండి. ఎంతండి?
రోలు ఐదు జీడిపప్పు రోలు.
ఒకటి ఇవ్వండి.
నీకు
నాకు
ఇంకేంటి?
నాకు
ఇంకో చెరుకు ఐదా? కొబ్బరి లేవునా?
అయ్యామండి. చూడు ఎంత క్లీన్ సరిపోయింది క్లీన్ అది.
ఆ!
ఇంకా లోనికి వెళ్ళి ఆ మాత్రం చాలు, అంతకన్నా క్లీన్గా రావాలన్నా రాదు.
బానే ఉందిగా.
పైపులు వచ్చాక పట్టేసుకో.
ఆ!
సాయంత్రం బెండకాయలు పోయాలి, ముదిరిపోతుంది లేకపోతే.
ఆ! అలాగే.
ఆ చివరికి నడిచే ఇదిగో వాన కురితే ఇక్కడ నీళ్ళు నిలబడిపోయి మొక్కలు చెమ్మ వచ్చి చచ్చిపోతున్నాయి అని నిన్న మళ్ళీ మట్టి అంతా పోసాను మొత్తం కాడ నుంచి కాడకి. ఇలా మట్టి వస్తాం వల్ల ఇక వాన కురిసినా సరే ఇక్కడ నీళ్ళు ఆగవు, కిందకి దిగేస్తాయి.
కూర్చోండి.
కోసే ఒరే అమ్మ అమ్మ దగ్గర నుంచి రాదిత్య అది అలగట్టుకో.
నేనా? ఇంకా
ఆ కోసే చూపిద్ది గలరా. ఇగో
ఇది అంత లేతగా ఉందా?
కంచంలో పెట్టుకో, దగ్గరుండి అమ్మ దగ్గరుండి. ఏ అంత చిన్న కోయికే మళ్ళీ సరిగ్గా పని చేస్తా.
లాగపట్టు.
ఇగో ముందు కోసే ఇట్రా, అది తర్వాత కోద్దాం ఇట్రా.
నా దీని పెళ్ళి ఇది
దాని పిల్ల
ఇదిగో ఆదిత్య.
ఇక్కడ ఉంది.
పెద్దది పుట్టింది, పెద్దది పుట్టింది.
హే
చీ చీ చీ
హే
హే ఇది నాకేస్తుంది, ఇది మనుషులు అసలు నాకు కూడా నాకూడదు కుక్కలు.
చీ
ఆ చివరి నుంచి రా. హే కర్ర ఇదిరా, యాంటికలా నాకు తక్కువ వస్తుంది ఇది.
ఇట్రా, ఇది లాగపట్టు. ఎంత బాగుంది అంటే కత్తిరి తెగుతులే.
కొత్తగా కొనాలి.
పట్టు.
ఇంకా రెండు ఉన్నాయి ఇక్కడ కోసి. కర్ర ఒకటి చూడు, కుక్కలు వచ్చేసింది దగ్గరికి.
లాగపట్టురా.
ఈసారి మట్టుకి కేజీ ఉంటాయి,
కేజీ పైనే ఉంటాయి.
కేజీ కేజీ నలభై రూపాయలు ఇప్పుడు. మొన్న కొయ్యలగూడెం వెళ్ళాం కదా సెల్ ఫోన్ కొంటాక, అప్పుడు అడిగితే కేజీ నలభై రూపాయలు అని చెప్పారు. ఈ కాయ చూడు ఎంత బారైంది,
నా అంత అయింది, నా తలకాయ అంత అయింది.
చాలా బాగుంది. అరే ఫోటో తీస్తున్నా నాకు రాదు.
చూడు.